ఆ జాలారి తూర్పు తెల్లవారేరా. కోడి కూసిందిరో జాలారి తూర్పు తెల్లవారేరా, ఆ జాలారి తూర్పు తెల్లవారేరా.
ఇలా తూర్పు తెలతెలవారుతుండగా అందరూ ఏటకి ఏటికి బయలుదేరుతుండగా అలాంటి సమయంలో ఒక జాలారి తల్లి ఏమంటున్నదంటే, నాయన నీకు చూస్తే ఏటు కొత్త, జాగ్రత్త. ఈ మధ్యన ఎవరో అమ్మ తల్లి ఏటి ఒడ్లో తిరుగుతుందని అనుకుంటున్నారు, కాస్త జాగ్రత్త నాయన జాగ్రత్త. పర్వాలేదులే నాయమ్మ, నాకు ఏటు కొత్త, పడవ కొత్త, ఈ ప్రాంతంలో ఉన్న మనుషులు కొత్త, నేను అలా సరదాగా వెళ్తా, నీకు ఏం భయం లేదు నాయమ్మ.
హైలేసు ఐసు ఐలేసు ఐలేసు ఐసు ఐలేసు ఐలేసు ఐసు ఐలేసు ఐలేసు ఐసు ఐలేసు. నా పడవ ఏటికి ఎదిరిదావే, నా పడవ ఏటికి ఎదిరిదావే. నా పడవ ఏటికి ఎదిరిదావే, ఏటికి ఎదిరిదావే. ఏటికి దూరంగా నా పడవ ఏటికి పయనించావే, నా పడవ ఏటికి పయనించావే. ఏటికి దూరంగా నా పడవ ఏటికి పయనించావే, నా పడవ ఏటికి పయనించావే. జోరు జోరుగా సాగావే నా పడవ తీరాన్ని దాటించావే, నా పడవ తీరాన్ని దాటించావే. జోరు జోరుగా సాగావే నా పడవ తీరాన్ని దాటించావే, నా పడవ తీరాన్ని దాటించావే. ఐలేసు ఐసు ఐలేసు ఐలేసు ఐసు ఐలేసు ఐలేసు.
కోటి వెలుగులతోని మాయమ్మ కదలి వస్తున్నది, మాయమ్మ కదలి వస్తున్నది. ఏడేడు సంద్రాల్లో మాయమ్మ తానమాడడానికి, మాయమ్మ తానమాడడానికి. అమ్మూలే మాయమ్మ మాయమ్మ చింతల పోలమ్మ, మాయమ్మ చింతల పోలమ్మ. సల్లంగమము చూడే మాయమ్మ చింతల పోలమ్మ, మాయమ్మ చింతల పోలమ్మ, మాయమ్మ చింతల పోలమ్మ.
ఆ విధంగా అమ్మవారు స్నానానికి వస్తుండగా ఒకరోజు అర్ధరాత్రి కోళ్లగూడులో ఎలక దొరపడడంతో బెదిరిని కోళ్లు కూయడం వల్ల కోడికూత సమయం అయిందని భావించినటువంటి జాలారి తన వలను భుజంపై వేసుకుని సముద్రం ఒడ్డుకు వచ్చాడు. ఎదురుగా వస్తున్నటువంటి అమ్మవారిని చూసిన జాలారి, ఎవరి అందగత్తే, ఇంత అందం జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఈ పిల్లను పొందకపోతే జీవితమే వ్యర్థమని భావించి జాలారి అమ్మవారికి ఎదురుగా వెళ్ళి,
ఎవరు ఏ వాడే ఒలి బామ, ఏది నీ ఊరు నా ఒలి బామ, ఏది నీ పేరు?
కన్నది మా కన్నపల్లి జాలారి, అత్తవారు బొట్టపాడు జాలారి, నా పేరు పోలమ్మ.
ఏటే పిల్ల, కన్నవారు మాకన్న పిల్ల, అత్తవారు బొడ్డపాడా? బొడ్డపాడు నిన్నెప్పుడు నేను చూడలేదే, నాకెప్పుడైనా నువ్వు చూసావా?
చూశానురా జాలారి.
చూసావా? ఎక్కడ చూసావే?
ఒరే జాలారి, మొన్న అమ్మవారి గుడికి వచ్చావు కదరా, వచ్చి అమ్మవారి ముక్కుకున్న నత్తులు చూస్తున్నావు కదా, అప్పుడు చూశాను.
అమ్మో, ఇది సామాన్యురాలు కాదు. సరే, నీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే ఏ ఊర్లో ఉన్నారు?
ఉన్నారా జాలారి, మేము ఏడుగురు మొక్క చెల్లెళ్ళం. పెద్దక్క పల్లె సారథి జానారి, దాని పేరు కాళికమ్మ జానారి, దాని పేరు కాళికమ్మ. సిన్నక్క సీన బంక జాలారి, దాని పేరు సోమలమ్మ జాలారి, దాని పేరు సోమలమ్మ. మధ్యన ఉన్నది రో జాలారి, మందసలున్నది రో జాలారి, దాని పేరు అన్నపూర్ణమ్మ. రాజాము గ్రామములో జాలారి, కొలువై ఉన్నది రో జాలారి, దాని పేరు పాలపోలమ్మ. పెదబానాపురములో జాలారి, కొలువై ఉన్నది రా జాలారి, దాని పేరు నెల్లి పోలమ్మ. ఒరే జాలారి, అందరికంటే చిన్నదాయి మహా అందగత్తే. సువర్ణపురములో జాలారి, కొలువై ఉన్నది రో జాలారి, దాని పేరు సోమలమ్మ.
ఏటే పిల్ల, అందరూ అమ్మవారి పేర్లు చెప్పేస్తున్నావు, నువ్వు పెద్ద అమ్మవారిలాగా?
అవునురా జాలారి, నేను పెద్దమ్మోర్నే, నీకు అమ్మలాంటి దానిని. నేను స్నానానికి వెళ్ళాలి, నీవు వేటకు వెళ్ళరా, నీకు కావలసినన్ని చేపలు దొరుకుతాయి.
ఒలే పిల్ల, నువ్వు అందమైన దానివి, నేను బలమైన వాడిని, మన ఇద్దరం కలిస్తే నీ మనసు నా మనసు ఒలి బామ్మ రెండొక్కటైతేని, నా ఒలి బామ్మ రెండొక్కటైతేని, నీ తనువు నా తనువు ఒలి బామ్మ రెండు కలిస్తేని, నా ఒలి బామ్మ రెండు కలిస్తేనే లోకానికి అంతటకు ఒలి బామ్మ కనువిందు కాదేటి, ఒలి బామ్మ కనువిందు కాదేటి.
ఒరే జాలారి, అమ్మతో అలా మాట్లాడడం తప్పు కదా.
ఒలే పిల్ల, ఈ కిట్టుగాడి కంట్లో పడ్డ పాప, వల్లో పడ్డ చేప గిలగిల గిలగిల కొట్టుకోవడమే కానీ తప్పించుకోవడం సాధ్యం కాదు.
ఎవరనుకున్నవురా జాలారి, ఏమనుకున్నవురా జాలారి, ఏమనుకున్నవురా? లోకాలనేలేటి జాలారి, ఆదిశక్తినిరా జాలారి, ఆదిశక్తినిరా. ఉజ్జయినిలో ఉన్న జాలారి, మహంకాళినిరా జాలారి, మహంకాళినిరా. కామాఖ్యలోనున్న జాలారి, కామాక్షమ్మనురా జాలారి, కామాక్షమ్మనురా. కలకత్తాలోనున్న జాలారి, కాళికమ్మనురా జాలారి, కాళికమ్మనురా. బెజవాడలోనున్న జాలారి, దుర్గమ్మ తల్లినిరా జాలారి, దుర్గమ్మ తల్లినిరా. ఎవరనుకున్నవురా జాలారి, ఏమనుకున్నవురా జాలారి, చూడరు నా మహిమ జాలారి, చూడరు నా మహిమ.
దండాలు దండాలు శతకోటి దండాలు మాయమ్మ తల్లి, కరుణించి మమ్మేలు చల్లగా ఏలుకో మాయమ్మ తల్లి.